హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి chickenpickel అయితే నేను ఈరోజు మీకు చేసి చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ chickenpickel అనేది చాలా వరకు చాలామంది కూడా ఎట్లా అంటే నిమ్మకాయ వేసి చేస్తారు. బట్ నేను అలా కాదనమాట. ఈరోజు నేనైతే చింతపండు పులుసుతోటి మీకైతే నేను chickenpickel అనేది చూపించాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది ఇదైతే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నిమ్మకాయ టేస్ట్ కంటే చింతపండు టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, మీకు ఈ మీకు ఈ వెరైటీ చింతపండుతోటి chickenpickel అనేది ఎట్లా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది నేను మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తానండి. ఫస్ట్ దీనికి మనము ఏమేమి మసాలాలు కావాలి అన్నీ నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ మసాలాలన్నీ మనం ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఫ్రై చేసి పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేను ఏమేమి తీసుకున్నానంటే ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు అనమాట. అన్నీ నేను two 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 spoons అయితే తీసుకున్నాను. ధనియాలు అయితే ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నానండి. మనకైతే ఈ కళాయి అనేది వేడెక్కిన తర్వాత ఇవి మొత్తం వేసుకొని మనం నీట్గా స్లో స్లో ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలా ఫ్రై చేస్తున్నానో. ఈ విధంగా స్లోగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే హైలో పెడితే ఏమవుతుందంటే ఇవి మాడిపోతాయి అన్నమాట. మనకి మసాలా అనేది మంచి టేస్ట్ అయితే రాదు. అందుకని చెప్పేసి మనం ఇవి స్లోగానే ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఎన్ని చేసినా కానీ లాస్ట్లో వేసే ఈ మసాలా పౌడర్ వల్లే మనకి కర్రీ అయినా పికిల్స్ అయినా ఏవైనా కానీ టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఈ విధంగా మనం స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కొంతమంది ఏంటంటే అన్నీ విడివిడిగా విడివిడిగా ఫ్రై చేసుకుంటారు. అవసరం లేదండి, మనం ఇట్లా మొత్తం కలిపేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లో తీసుకొని అయితే మనం ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వేడి మీదే మనం మిక్సీ వేయకూడదు. ఇప్పుడైతే ఫ్రెండ్స్, మనం ఫస్ట్ బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాం కదా. ఈ ఆయిల్ అనేది మనకి బాగా హీట్ అవ్వాలి. మనకి ఈ చికెన్ మొత్తం కూడా డీప్ ఫ్రై అవ్వాలని అవ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇది పచ్చడి చేస్తున్నాం కదా, అందుకని చెప్పేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం మసాలాలు మొత్తం వేపుకున్నాం కదా, వీటిని అయితే పౌడర్ చేసుకుందాము. మిక్సీలో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి.
ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయింది కదా. ఇప్పుడు మనం తీసుకున్న ఈ టూ కేజీస్ చికెన్ అనేది మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఈ చికెన్ కూడా మీకు స్కిన్తో తీసుకున్నాను. కొంతమంది ఏంటంటే బోన్లెస్తో చేసుకుంటారు, కొంతమందికి ఏంటంటే బోన్స్ ఉంటే ఇష్టం అన్నమాట. మాకైతే బోన్స్ అంటే ఇష్టం కాబట్టి నేనైతే బోన్స్తోనే తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. కొంతమంది ఏంటంటే ఫ్రెండ్స్, ఈ చికెన్ని ఫస్ట్ బాయిల్ చేస్తారు. బాయిల్ చేసిన తర్వాత ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, డైరెక్ట్గా మనం చికెన్ని ఇదే విధంగా ఆయిల్లో కూడా మనం ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. అక్కడ మనం వాటర్లో బాయిల్ చేస్తాము, ఇక్కడ మనకు ఆయిల్లో బాయిల్ అవుతుంది. అంటే ఫస్ట్ వాటర్లో చికెన్ ఉడుకుతుంది కాబట్టి నెక్స్ట్ ఆయిల్ అనేది ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. నేను చెప్పే ప్రాసెస్ అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. ఒకసారి చూసి కూడా ఎమ్మటే ట్రై చేసుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇట్లా మనం చికెన్ మొత్తం వేసేసుకొని ఫస్ట్ అయితే ఇలా కలిపేసుకుందామండి.
ఆకాశం నుండి జారి ప్రతి ఇంటి
మొత్తం మనం ఈ ఆయిల్లో చికెన్ మొత్తం కలిసిపోయే విధంగా అయితే కలిపేసుకోవాలి. మనకి ఈ చికెన్ అనేది ఉడకటానికి అయితే చాలా టైం పడుతుందన్నమాట. ఎందుకంటే ఇందులో వాటర్ మొత్తం మనకి ఎగిరిపోయే ఎగిరిపోయే వరకు అయితే మనం ఇట్లానే కుక్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ చికెన్ కూడా బాయిల్ అవుతూ ఉంది కదా, ఈ వాటర్ మొత్తం ఎగిరిపోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఇందులో కొంచెం సాల్ట్ అనేది ఇప్పుడు గ్రేవీకి కాకుండా జస్ట్ ఈ చికెన్కే సరిపడ్డా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు పసుపు అనేది వేసుకోవాలి. నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంతమంది కల్లుప్పు కూడా వాడతారు, కల్లుప్పు కూడా వాడుకోవచ్చు, లేదంటే ఇట్లా సాల్ట్ కూడా వాడుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఏంటి కొంచెం పసుపు కూడా వేసుకుందాము. పసుపు అనేది వేసుకోవటం వల్ల ఏంటంటే ఫ్రెండ్స్, మనకి చికెన్ అనేది ఈ స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మనకి ఈ పచ్చడి అయితే ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా బయటే పెట్టేసి స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అలా అయితే అవసరం లేదు. కానీ నిమ్మకాయ కంటే చింతపండు అయితే చాలా హెల్దీ అండి. చాలా వరకు చాలామందికి కూడా ఈ ప్రాసెస్ తెలీదు. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొంతమంది ఏంటంటే నేను ఇలా ఇలాంటి కళాయి పెడుతున్నానని కూడా కొంతమంది కామెంట్స్ అయితే చేస్తారు. ఇంతవరకు అయితే రాలేదు, అది కూడా నేను ముందుగానే చెప్తున్నాను. ఎందుకు అంటే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చాలా ఓల్డ్ అనమాట ఈ కళాయి అనేది. ఇది వచ్చేసి మా అమ్మమ్మది ఈ కళాయి అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ అమ్మది. కొన్ని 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 ఐటమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్, ఏంటంటే అవి పాతకాలం వాళ్ళే కదా, వాటికి కొన్ని సెంటిమెంట్స్ అని, అట్లాగే కొన్ని కొన్ని వాటిల్లో మనకి ఎన్నిసార్లు ట్రై చేసి వంట చేసినా కానీ కొన్ని సూపర్ టేస్ట్ అనేవి వస్తాయి అన్నమాట. అదే ఇప్పుడు మనం కొత్త దాంట్లో ఏదైనా ట్రై చేస్తే అది ఎందుకో నాకైతే సక్సెస్ అవ్వదు అనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా ఇలాంటివే ప్రిఫర్ చేస్తాను. కొత్తవి కూడా ఉన్నాయి, కాకపోతే ఏంటంటే ఇది మా అమ్మమ్మది కాబట్టి నేను కొంచెం సెంటిమెంట్గా వాడతానన్నమాట. ఇట్లా మనము ఉప్పు ఉప్పు పసుపు వేసుకొని ఈ విధంగా అయితే ఉడకబెట్టుకోవాలండి. ఇంకా టైం పడుతుంది ఫ్రెండ్స్ ఉడకటానికి. ఇది చూసారు కదా ఫ్రెండ్స్, మనకు వాటర్ అనేది చాలా వరకు అయితే తగ్గినాయి అన్నమాట. మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ చికెన్ పికిల్కి పెద్ద పెద్ద ముక్కలు కూడా అవసరం లేదు ఫ్రెండ్స్, చాలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇదే విధంగా ఇంకా ఫ్రై అయితే అవ్వాలి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇలా చికెన్తో పికిల్ చేసుకొని తింటామంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ఈ చికెన్ పికిల్ మొత్తం ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కూడా, బాగుంటే బాగుంది, లేదంటే బాగోలేదని చెప్పి నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి చికెన్ అయితే బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఇప్పుడు ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది కదా, ఇంకా బాగా అంటే మనకి గోల్డ్ కలర్లో వచ్చే విధంగా ముక్క బాగా గట్టిపడే విధంగా అయితే మనం ఈ చికెన్ ఫ్రై అయితే చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రై అనే ఈ పికిల్ అనేది బూజు అనేది రాకుండా ఉంటుంది. ఒకవేళ చికెన్లో ఎక్కడైనా వాటర్ కానీ చెమ్మ కానీ ఉంటే మాత్రం మనకి పచ్చడి అనేది నిలబడదండి, త్వరగా పాడైపోతుందన్నమాట. అందుకని చెప్పేసి బాగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే చికెన్ ఫ్రై అనేది బాగా అయిపోయిందనమాట. దీన్ని మొత్తాన్ని మనం ఇప్పుడైతే ఒక సపరేట్గా అయితే తీసేసుకుందాము.
ఈ విధంగా మొత్తం అయితే ఒక గిన్నెలో అయితే తీసేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక కప్పు తీసుకున్నాను. చింతపండు వచ్చేసి నేను కొంచెం అంటే ఒక వంద గ్రా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే చింతపండు తీసుకున్నానండి. ఇది కూడా వాటర్లో నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇది ఇందాక నేను మీకు చూపించాను కదా, మసాలా అనేది పౌడర్ చేసుకున్నాను. ఇందాక మనం యూజ్ చేసిన ఆయిల్లోనే ఇప్పుడు ఇప్పుడు నేను ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెండ్స్ ఇట్లాంటి పికిల్స్ అప్పుడు మనం అప్పటికప్పుడు తయారు చేసుకుంటేనే ఫ్రెష్గా బాగుంటుంది. మనకి పికిల్ అనేది కూడా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. నేను టూ కేజీస్ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకున్నాను.
అమ్మమ్మ పెట్టుకురాలి
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను చాలా వీడియోస్ అయితే చూశాను.
కాలుతుంది అయినా కాలుతుంది కారాలి.
వాళ్ళ ఆ వీడియోస్లో చాలా ఆయిల్ అయితే వేస్తున్నారు పచ్చళ్ళలో. అంత ఆయిల్ అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం తీసుకున్న ఈ చికెన్ అనేది స్కిన్తో తీసుకున్నాం కదా, సో మనకి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు.
అంతే మమ్మీ కోసం నీ కోసం అందరి కోసం.
క్వాంటిటీని బట్టి తీసుకోవాలి, ఆయిల్ ఉండాలి కానీ అంత హెవీగా ఉండకూడదు అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనము మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ అనేది ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఊరికనే మాడిపోతుందన్నమాట. మనకు అడుగంటుతూ ఉంటుంది. మనం సో జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే హాఫ్ కప్పు కారం అయితే తీసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈ కారం అనేది మీరు తినే ఘాటును బట్టి అయితే వేసుకోండి. నేను ఎందుకు ఎక్కువ వేసాను అని అంటే మనం చింతపండు గుజ్జు వేస్తున్నాం కదా, సో అందుకని చెప్పేసి నేను కొంచెం కారం అయితే ఎక్కువ పడుతుంది. కొంచెం స్పైసీగానే ఉంటేనే బాగుంటుంది కూడా. కానీ కొంతమంది స్పైసీ తినని వాళ్ళు ఉంటారు కదా, సో మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం అయితే వేసుకోండి. ఈ కారము కొంచెం పసుపు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. మనం కారం వేసిన తర్వాత మ్యాక్సిమం సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే నేను చింతపండు పులుసు అయితే పోస్తున్నాను. ఈ చింతపండు గుజ్జు కూడా నేను కొంచెం చిక్కగా తీసుకున్నాను. ఈ విధంగా అయితే మొత్తం పిసికేసుకొని చింతపండు గుజ్జు అయితే ఇందులో పోసేసుకోవాలండి.
ఇలా చింతపండు గుజ్జు మొత్తం పోసేసుకొని మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. ఇది కూడా మరీ హైలో కాకుండా కొంచెం కొంచెం మీడియంగా పెట్టుకొని ఈ పులుసు మొత్తం కూడా బాగా దగ్గర పడిగే వరకు ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత రెడ్గా ఉందో, చాలా టెంప్టింగ్గా ఉంది కలర్ అయితే. ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఈ విధంగా మనకు ఆయిల్ మొత్తం సపరేట్గా వచ్చేసి మసాలాలు మొత్తం కిందకి వెళ్ళాలి. ఈ విధంగా మొత్తం ఉడికించుకోవాలి. ఇంకొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఈ చింతపండు మనం చింతపండు గుజ్జు వేసాం కదా, ఈ కారం స్మెల్ అనేది రాకుండా మొత్తం ఆ స్మెల్ మొత్తం పోయిందాకైతే మనం ఉడికించుకోవాలండి. ఇంకా ఆయిల్ అనేది మనకి పైకి తేలుతుంది. ఫ్రెండ్స్, ఇందాక స్టార్టింగ్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు ఆయిల్ కొంచెమే ఉన్నట్టు అనిపించింది కదా, ఇప్పుడు చూడండి ఎంత ఆయిల్ అయితే వచ్చిందో. మనం ఎందుకంటే మనకి చికెన్ అనేది ఆల్మోస్ట్ డీప్ ఫ్రై అయిపోయింది కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు. జస్ట్ ఈ మసాలాలు అనేది వేగటానికి వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఈ మసాలాకి సరిపడ్డ సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇందాకైతే చికెన్కి ఫ్రై అవటానికి సరిపడ్డ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మసాలాలు మొత్తానికి సరి గ్రేవీకి సరిపోయిన సాల్ట్ అయితే వేసుకుందాము. ఈ మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది కూడా నేను సిమ్లోనే పెట్టాను ఫ్రెండ్స్. సిమ్లోనే పెట్టే మనం ఉడికించుకోవాలి, ఎందుకంటే మనకి దగ్గర పడే కొద్దికి అడుగంటేస్తుంది అనమాట. సో అందుకని కొంచెం జాగ్రత్తగా దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. కలర్ అయితే చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. మనకి గ్రేవీ మొత్తం బాగా దగ్గరకు వచ్చేసి ఆయిల్ అయితే బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలు అనేది మొత్తం ఈ గ్రేవీలో వేసేసుకొని కలిపేసుకుందాము. ఇట్లా మొత్తం వేసేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడే ఫ్రెష్గా కట్ చేసినటువంటి కరివేపాకు కనుక ఇప్పుడు వేసుకుంటే, ఈ స్టేజ్లో వేసుకుంటే మనకి టేస్ట్ అనేది ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇదైతే ఫస్ట్ మనం మొత్తం కలిపేసేసుకుందాము. ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. చాలా చూడటానికే చాలా టేస్టీగా టేస్టీగా కనిపిస్తుంది, ప్లస్ అంత నీట్గా బాగుందన్నమాట. అదే మనం ఇంకా డైరెక్ట్గా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఇంకా అదిరిపోతుంది. ఇలా అయితే మొత్తం కలిపేసేసుకుందాము.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ మనం ఇప్పుడే ఫ్రెష్గా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు అయితే వేసేసుకుందాము. ఇది కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందామండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఇందాక మనం పౌడర్ అయితే దినుసులు మొత్తం ఫ్రై చేసుకున్నాం కదా, ఇదైతే ఇప్పుడు నేను ఒక ఫైవ్ స్పూన్స్ అయితే వేసానండి. మీకు మీకు కావాల్సిన ఘాటును బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. ఇది కొంతమంది ఏంటంటే బాగా స్పైసీ తింటారు, స్పైసీగా తినేవాళ్ళు మొత్తం వేసుకోవచ్చు. ఎందుకంటే నేను కొంచెం కారం ఎక్కువగా వేసాను కాబట్టి నేను ఈ ఈ ఈ మసాలా పౌడర్ అనేది కొంచెం తక్కువగా వేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్ మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చుతుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. మీరు ఇట్లా నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీరు మంచిగా చూసి నాకు మంచిగా రెస్పాన్స్ వస్తే ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అనేది చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్లీ మన చికెన్ chickenpickel అయితే రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి.